ఏపీలోని గ్రామ వార్డు సచివాలయాలన్నీ కూడా మూడు విభాగాలుగా విభజించారు. జనాభా ఆధారంగా ఏబిసి అనేటటువంటి మూడు కేటగిరీలుగా విభజించారు. కేటగిరీ సి కింద మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ జనాభా ఉండేటటువంటి సచివాలయాలు కేటగిరీ సి కింద, రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల ఐదు వందల లోపు ఉండే జనాభా ఉండే సచివాలయం బి కింద, రెండు వేల ఐదు వందల కంటే తక్కువ జనాభా ఉండేటటువంటి సచివాలయాల్ని ఏ కింద చేర్చడం జరిగింది. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం, చాలామంది సచివాలయ ఎంప్లాయీస్ నాకు కాల్ చేసి ఏబిసి అనేటటువంటి సచివాలయాలుగా విడగొట్టినప్పుడు ఎవరెవరు ఉంటారు దాని గురించి చెప్పమన్నప్పుడు నేను ఈ యొక్క వీడియో చేస్తున్నా. ముఖ్యంగా మనకి తెలియాల్సింది ఏంటంటే ముందు కొన్ని కామన్ పాయింట్స్ అవి గిన మనకు తెలిసినట్లయితే ఈజీగా అర్థమవుతుంది. వాటిల్లో ముఖ్యంగా ఏంటంటే పూల్, ఎంప్లాయీస్ పూల్ అంటే ఏమిటి అంటే రేషలైజేషన్ జరిపేటప్పుడు జనాభా ఆధారంగా ఎంప్లాయీస్ ఉండవలసిన వాళ్ళకంటే ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళను పూల్లో చేరుస్తారు. రెండు వేల ఐదు వందల జనాభా ఉన్నట్లయితే ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ అసిస్టెంట్గా గవర్నమెంట్ నిర్ణయించింది. కాబట్టి ఆ సచివాలయంలో ఆరు మంది మాత్రమే ఉంటారు. అంతకంటే ఎక్కువగా ఉన్నట్లయితే ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ పూల్లో చేర్చబడతారు. అది మండలం వైజ్ ఉంటుంది. ఇది ఫస్ట్. ఇక్కడ కేటగిరీ ఏ సెక్రటేరియట్ మనం ఒకసారి గమనించినట్లయితే ఏ సచివాలయం కింద అంటే కేటగిరీ ఏ కింద ముఖ్యంగా ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షనరీస్ ఉంటారు. వాళ్ళల్లో డిజిటల్ అసిస్టెంటు మరియు వెల్ఫేర్ అసిస్టెంటు కంపల్సరీగా ఉండవలసి ఉంటుంది. డిజిటల్ అసిస్టెంట్ ఒకవేళ ఆ సచివాలయంలో లేనట్లయితే కంపల్సరీగా పూల్లో ఉండేటటువంటి, అంటే మిగతా సచివాలయాల్లో ఎక్సెస్ ఉండేటటువంటి సచివాలయం నుండి ఒక డిఏను తీసుకొని వచ్చి ఎక్కడైతే ఏ సచివాలయంలో అంటే ఏ కేటగిరీకి చెందినటువంటి సచివాలయంలో లేరో అక్కడ చేర్చడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అక్కడ పిఎస్ ఉన్నట్లయితే అక్కడుండే పిఎస్ని కామన్ పూల్లోకి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నట్లయితే ఆ వెల్ఫేర్ అసిస్టెంట్ని అదే సచివాలయంలో రిటైన్ చేయడం జరుగుతుంది. మహిళా పోలీస్ ఉన్నట్లయితే ఆ మహిళా పోలీస్ని కామన్ పూల్లో చేర్చడం జరుగుతుంది. ఒకవేళ ఆ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ లేకుండా పిఎస్ మాత్రం ఉన్నట్లయితే అక్కడ పిఎస్ని అదే సచివాలయంలో చేర్చడం జరుగుతుంది. అక్కడ ఉండేటటువంటి డిజిటల్ అసిస్టెంటు కామన్ పూల్లో అవైలబుల్గా లేనట్లయితే పిఎస్ని మాత్రం అక్కడ ఉంచవలసి ఉంటుంది. వెల్ఫేర్ అసిస్టెంటు అక్కడ ఆ సచివాలయంలో లేనట్లయితే ముందుగా కామన్ పూల్లో వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉన్నట్లయితే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ని చేరుస్తారు. ఒకవేళ కామన్ పూల్లో కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ లేనట్లయితే అదే సచివాలయంలో ఉండేటటువంటి మహిళా పోలీస్కి ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకి కేటగిరీ సి నుండి సారీ కేటగిరీ ఏలో ఉండేటటువంటి సచివాలయంలో డిజిటల్ అసిస్టెంటు, వెల్ఫేర్ అసిస్టెంటు ఉండి మిగతా వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళను కామన్ పూల్లో చేర్చడం జరుగుతుంది. అదే కేటగిరీ బిలో ఉండేటటువంటి సచివాలయం మనం చూసినట్లయితే ముఖ్యంగా ఉండాల్సినటువంటి employees panchayat secretary, digital assistant, welfare and educational assistant. Panchayat secretary already ఉన్నట్లయితే వారిని అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. ఒకవేళ లేకపోతే కామన్ పూల్లో అంటే ఎక్సెస్గా ఉండేటటువంటి పంచాయత్ సెక్రటరీని తీసుకొని వచ్చి ఇక్కడ రిటైన్ చేయడం జరుగుతుంది. డిజిటల్ అసిస్టెంటు ఉన్నట్లయితే అక్కడే రిటైన్ చేస్తారు. ఒకవేళ డిజిటల్ అసిస్టెంట్ లేకపోతే కామన్ పూల్లో ఉండేటటువంటి డిజిటల్ అసిస్టెంట్ని తీసుకొని వచ్చి ఈ సచివాలయంలో కేటగిరీ బి చెందినటువంటి సచివాలయంలో ఉంచడం జరుగుతుంది. Welfare and educational assistant welfare and edu educational assistant ఉన్నట్లయితే అతన్ని అదే సచివాలయంలో రిటైన్ చే చేయడం జరుగుతుంది. ఒకవేళ వెల్ఫేర్ అసిస్టెంట్ లేకపోతే ఆ సచివాలయంలో మహిళా పోలీస్ పనిచేస్తూ ఉన్నట్లయితే మహిళా పోలీస్ని అక్కడ రిటైన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మహిళా పోలీస్ కూడా లేనప్పుడు అప్పుడు కామన్ పూల్లో ఉండేటటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఆ.
అదే కేటగిరీ ఏకి చెందేటటువంటి, కేటగిరీ సికి చెందేటటువంటి సచివాలయాల్లో panchayat secretary, digital assistant, welfare assistant మరియు మహిళా పోలీస్ వీళ్ళు నలుగురు కంపల్సరీగా ఉండాలి. పంచాయతీ సెక్రటరీ ఉన్నట్లయితే అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. ఒకవేళ లేకపోతే కామన్ పూల్లో నుండి తీసుకొని వస్తారు. డిజిటల్ అసిస్టెంట్ ఉన్నట్లయితే అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. లేదంటే కామన్ పూల్లో ఉండేటువంటి డిజిటల్ అసిస్టెంట్ని కేటగిరీ సి సచివాలయంలో చేర్చడం జరుగుతుంది. వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఉన్నట్లయితే అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. లేదంటే కామన్ పూల్లో నుండి అతనికి అక్కడ అలాట్ చేస్తారు. మహిళా పోలీసు ఉన్నట్లయితే అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. లేదంటే కామన్ పూల్లో నుండి తీసుకొని వచ్చి ఈ సచివాలయంలో అలాట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఏ, బి, సి మూడు కేటగిరీలో ఉండేటువంటి సచివాలయ ఎంప్లాయీస్ని మనకి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే టెక్నికల్ అసిస్టెంట్లు మనం చూసినట్లయితే టెక్నికల్ అసిస్టెంట్ని క్లస్టర్ వైజ్గా మ్యాపింగ్ చేయడం జరుగుతుంది రేషనలైజేషన్లో. వాటిల్లో హై పాపులేటెడ్ ఉండేటటువంటి సచివాలయాలకు ముఖ్యంగా ఇంజనీరింగ్ అసిస్టెంటు మరియు విఆర్ఓను అలాట్ చేయడం జరుగుతుంది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నట్లయితే అదే సచివాలయంలో రిటైన్ చేస్తారు. ఇంజనీర్ అసిస్టెంటు ఆ సచివాలయంలో రిటైన్ చేస్తే అక్కడ ఎవరైతే ఎనర్జీ అసిస్టెంట్ ఉంటారో వారిని లో పాపులేటెడ్ ఉండేటటువంటి సచివాలయానికి వాళ్ళని అలాట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేకపోతే కామన్ పూల్లో ఉండేటటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ని అక్కడ చేసి అలాట్ చేయడం జరుగుతుంది. విఆర్ఓ ఉన్నట్లయితే అదే సచివాలయంలో సర్వేర్ని వేరే సచివాలయానికి లో పాపులేటెడ్ ఉండేటటువంటి సచివాలయానికి అలాట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కామన్ పూల్లో ఉండేటటువంటి విఆర్ఓని ఇక్కడ అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే లో పాపులేటెడ్ సెక్రటరేట్లో కంపల్సరీగా ఎనర్జీ అసిస్టెంట్ మరియు సర్వేర్ ఉంటారు. ఎనర్జీ అసిస్టెంట్ ఉన్నట్లయితే అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ని హై పాపులేటెడ్ ఉండేటటువంటి సచివాలయానికి అక్కడికి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అక్కడ లేనట్లయితే వేరే సచివాలయంలో ఉండేటటువంటి ఎనర్జీ అసిస్టెంట్ని, ఎక్సెస్ ఎనర్జీ అసిస్టెంట్ని ఈ లో పాపులేటెడ్ సెక్రటరేట్కి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే సర్వేర్ని ఒకవేళ ఉన్నట్లయితే సర్వేరు ప్లస్ విఆర్ఓ ఇద్దరు ఉన్నట్లయితే సర్వేర్ని మాత్రం లో పాపులేటెడ్ సెక్రటరేట్లో ఉంచి విఆర్ఓని అక్కడ హై పాపులేటెడ్ సెక్రటరేట్కి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ విధంగా లో పాపులేటెడ్, హై పాపులేటెడ్ సెక్రటరీల కోఆర్డినేషన్ చేసుకుంటూ టెక్నికల్ అసిస్టెంట్లో ఉండేటటువంటి ఎనర్జీ అసిస్టెంట్, విఆర్ఓ మరియు సర్వేర్ని అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి యొక్క టెక్నికల్ అసిస్టెంట్లో మనం చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ అసిస్టెంటు మరియు వెటర్నరీ అసిస్టెంట్. అగ్రికల్చర్ అసిస్టెంట్ని హై క్రాపు ఏ సెక్రటరేట్ పరిధిలో ఉంటుందో అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ని లేదా సెరికల్చర్ అసిస్టెంట్ని ఉంచడం జరుగుతుంది. ఒకవేళ ఆ సచివాలయంలో లేనట్లయితే పూల్లో ఉండేటటువంటి సచివాలయం నుండి ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ని మనకి ఆ యొక్క సెక్రటరేట్కి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ సచివాలయంలో వెటర్నరీ అసిస్టెంట్ ఉన్నట్లయితే ఆ వెటర్నరీ అసిస్టెంట్ని లో పాపులేటెడ్ సచివాలయానికి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే వెటర్నరీ అసిస్టెంటు లో పాపులేటెడ్ సెక్రటరేట్కి అలాట్ చేసిన తర్వాత హై పాపులేటెడ్ అదే అగ్రికల్చర్ అసిస్టెంట్ కూడా అదే సెక్రటరేట్లో ఉన్నట్లయితే ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ని హై పాపులేటెడ్ సెక్రటరేట్కి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది. వర్క్ ఫ్లో మీకు ఒకసారి నీట్గా ఇచ్చారు, ఆటోమేటిక్గా చూసుకోండి, ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఈ సచివాలయాలు అన్నీ రేషనలైజేషన్ తర్వాత మిగిలేటటువంటి మండలంలో ఉండేటటువంటి మిగిలే వాళ్ళందరినీ కూడా డివిజన్ లెవెల్లో ఎక్కడైనా అవసరం అనుకుంటే అక్కడ అలాట్ చేయడం జరుగుతుంది. అప్పటికి కూడా ఇంకా మిగిలినట్లయితే డిస్టిక్లో ఉండేటటువంటి ఇతర డివిజన్లకి వాళ్ళకి వాళ్ళ ఖాళీని బట్టి వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతూ ఉంటుంది.